జహీరాబాద్ ప్రాంతాన్ని గేట్వే ఆఫ్ ఇండస్ట్రీగా మారుస్తామన్న ముఖ్యమంత్రి. నారాయణ్ ఖేడ్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామని ప్రకటన. నిమ్జ్ కోసం భూములు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ. హైదరాబాద్లో 200 కోట్లతో మిల్లెట్స్ గ్లోబల్ సెంటర్ ఏర్పాటు చేయనున్న కేంద్రం. చిరుధాన్యాలపై పరిశోధన, ఉత్పత్తిలో హైదరాబాద్ కేంద్రం కీలకం కానుందన్న Kishan Reddy. Rising north east investor సమ్మిట్ను ప్రారంభించిన ప్రధాని. గత ప్రభుత్వాలు ఈశాన్య రాష్ట్రాలను సరిహద్దులుగానే భావించాయని విమర్శ. తమ ప్రభుత్వం ఈశాన్య రాష్ట్రాలను అవకాశాల భూమిగా మారుస్తోందని వ్యాఖ్య. రేపటి నుంచి అమల్లోకి తగ్గిన మెట్రో ఛార్జీలు, పెరిగిన ఛార్జీల్లో ప్రయాణికులకు తగ్గనున్న 10% భారం. ఎమ్మెల్సీ కవిత లేఖపై బీఆర్ఎస్ స్పందించాలని కాంగ్రెస్ డిమాండ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్న డ్రామాగా కొట్టిపారేసిన బీజేపీ. కవిత లేఖ రాసినట్లు అధిష్టానం ధృవీకరించలేదన్న దాసోజు శ్రవణ్. నష్టాల నుంచి కోలుకున్న స్టాక్ మార్కెట్, 769 పాయింట్లు లాభపడిన సెన్సెక్స్, 25,000 మార్కుకు చేరువగా నిఫ్టీ.